దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైనటువంటి సోదరి స్నేహితులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఆయన వాక్యమే సత్యము అనేటువంటి కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవటానికి దేవుడు నాకు అనుగ్రహించినటువంటి మంచి సమయాన్ని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఆయనను ఘనపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, మనము ఈ దినం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నుండి ఏడవ అధ్యాయం వరకు ఆయన చేసినటువంటి కొండ మీద ప్రసంగంలో ఉన్నటువంటి ఆ యొక్క సంగతులను మనము ధ్యానం చేయబోతూ ఉన్నాం. ముందుగానే మీకు ఈ ఏడవ అధ్యాయము చివరి వచనాల్లో ఉన్నటువంటి పునాదుల గురించి మీకు జ్ఞాపకం చేశాను. అయితే ఆ పునాది ఎట్లా వేసుకోవాలో ఈ ఈ ఎపిసోడ్ నుండి మనము వరుసగా మనం ధ్యానం చేస్తాం. కాబట్టి ఇవి చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతులు కనుక మరి శ్రద్ధగా ఈ మాటలు విని మేలు పొందాలని ప్రభు పేరట నేను ఆశిస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియులారా, ఈరోజు మన ధ్యానం కొరకు మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం. ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఎలాగు బోధింపసాగెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. చదువుకున్నటువంటి నీ యొక్క వాక్యాన్ని మీరే మాకు తేటగా వివరించి బోధించండి. నీ వాక్యంలో ఉన్నటువంటి సంగతులను మీరు మాకు తేటగా బయలుపరచండి. నీ యొక్క వాక్యాన్ని విని గ్రహించుకుని గైకొని ఆ ప్రకారంగా చేస్తూ నేను మహింపరిచే భాగ్యాన్ని దయచేయండి. ప్రభువా, నీ పక్షాన్ని నిలిచిన వాడు నిష్ప్రయోజకుడు, మీరే కనికరించమని మా ప్రాణనాథుడు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామములోనే ప్రార్థన చేసి వినయంతో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి ఈ మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో మనము ప్రాముఖ్యంగా ఆలోచన చేసేటువంటి మాట ఏంటంటే శిష్యుడు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఒక కొండ మీద కూర్చుని ఉన్నారు. అందుకనే ఈ మూడు అధ్యాయాల ప్రసంగం అంతా కూడా కొండ మీద ప్రసంగం అని దీనికి పేరు వచ్చింది.
అయితే అనేక మంది జన సమూహములు ఆయనను వెంబడిస్తూ ఉన్నారు. అలాగనే ఆ జన సమూహంలో ఆయన శిష్యులు కూడా ఉన్నారు. అయితే ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి అంటే మరి జన సమూహము ఆయన ఎదుట ఉండగా ఆ జన సమూహములో ఉన్నటువంటి ఆయన శిష్యులు ఆయనకు దగ్గరగా వచ్చి కూర్చున్నారు. ప్రియులారా, మనము ఎప్పుడైనా కానీ మన ప్రభు మాట్లాడుతున్నప్పుడు మనము ఆయనకు దగ్గరగా ఉండాలి. ఆయనకు దగ్గరగా ఉండి ఆయన మాటలు మనం వింటే మనకెంతో మేలు కలుగుతూ ఉందని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక్కడ మనము ఆలోచన చేసేటువంటి మాట ఏంటంటే, శిష్యుడు. ప్రియులారా, రక్షణ పొందడానికి మనము ఏమీ ప్రయాసపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభువారు మన రక్షణ కొరకు ఆ కల్వరి శిలువలో చేయవలసిన ఆ యొక్క బలియాగమును ఆయన సంపూర్ణంగా చేసి ముగించాడు. కనుక ఆయన బలియాగములో ఎవరైతే విశ్వాసం ఉంచి ప్రభువా నేను పాపినని ఒప్పుకుంటారో వారి పాపములు ఆయన క్షమించి రక్షిస్తూ ఉన్నారు. వారు రక్షించబడిన వారుగా ఎంచబడుతూ ఉన్నారు. అయితే రక్షించబడినటువంటి ప్రతి విశ్వాసి కూడా ఆయన శిష్యుడుగా ఉండాలి, అది ఆయన కోరిక. ఎందుకంటే మత్తయి సువార్తలోనే ఇరవై ఎనిమిదవ అధ్యాయములో మన ప్రభైనటువంటి యేసుక్రీస్తు వారు సెలవిచ్చినటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ఈ విధంగా ఉంది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి అన్నాడు. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయండి. ప్రభువారు ఇక్కడ ఇచ్చినటువంటి ఆజ్ఞలో ఒక సంగతి మనము గమనించాలి ప్రియులారా. మీరు సమస్త జనులను విశ్వాసులుగా చేయండి అనడం కాదు ఇక్కడ మనం చూస్తున్నది. సమస్త జనులను శిష్యులనుగా చేయండి. అసలు రక్షించబడినటువంటి మొదటి శతాబ్దములో విశ్వాసులను శిష్యులుగానే పిలిచారు. అపొస్తలుల కార్యాల గ్రంథము మొదటి అధ్యాయంలో మనం చూస్తే వారు శిష్యులుగా పిలువబడ్డారు, ఆ తర్వాత క్రైస్తవులుగా పిలువబడ్డారు. కాబట్టి ప్రియులారా, ప్రతి విశ్వాసి కూడా మరి యేసుక్రీస్తు వారికి శిష్యుడుగా ఉండాలి, అది ఆయన కోరిక. శిష్యుడు అంటే గురువుని వెంబడించేటువంటి వాడు. శిష్యుడు అంటే గురువుగారు వలె జీవించేటువంటి వాడు. ఎందుకంటే మత్తయి సువార్తలోనే ఇరవై మూడవ అధ్యాయములో పదవచనంలో ఆయన చెప్పాడు, మీరు ఎవరికి గురువులని పేరు పెట్టవద్దు, మీరు గురువులని పిలువబడవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు అని ఆయన చెప్పాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారే మన గురువు, మనమందరము కూడా ఆయన శిష్యులం.
మనము మన గురువుగారైనటువంటి యేసుక్రీస్తు వారిని వెంబడించాలి. మన గురువుగారైనటువంటి యేసుక్రీస్తు వారిని మనం అనుసరించాలి, అనుకరించాలి. ఆయన యొక్క అడుగు జాడల్లోనే మనం నడుచుకోవాలి ప్రియులారా. కాబట్టి శిష్యుడు అంటే గురువుని వెంబడించేటువంటి వాడు అని అర్థం. అందుకని మీరు చూడండి, మొట్టమొదట యేసుక్రీస్తు ప్రభువారు పన్నెండు మంది శిష్యులను ఆయన పిలిచేటప్పుడు ఆయన పలికినటువంటి మాట ఏమిటంటే, మీరు నా వెంబడి రండి, మీరు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేస్తాను అని ఆయన పిలుస్తూ వచ్చాడు. కాబట్టి వారు సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన మరి ప్రభుని వెంబడించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులరా. మరి ఆయనను వెంబడించాలి అంటే మనం విడిచిపెట్టవలసినవి మనం విడిచిపెట్టాలి. మనం విడిచిపెట్టకుండా ఆయన వెంబడించడం అనేది కుదరదు ప్రియులరా. దేవుణ్ణి మనము నమ్మిన తర్వాత మనము ఆయన శిష్యులుగా ఉండాలి అని అంటే ముందుగా మరి ఆయనను వెంబడించాలి ప్రియులరా. మనము ఈ సందర్భంలో ఒక మాట జ్ఞాపకం చేసుకోవాలి. మనము రక్షణ పొందడానికి మనము ఏమీ ప్రయాసపడవలసిన పని లేదు. మనం రక్షణ పొందడానికి ఏ ఖర్చు పెట్టవలసిన పని లేదు. మనం రక్షించబడటానికి ఎటువంటి వెల కూడా చెల్లించవలసినటువంటి పని లేదు. కానీ శిష్యుడిగా జీవించాలి అని అంటే ఖచ్చితంగా మనము వెల చెల్లించాలి. శిష్యత్వం అనేది చాలా ఖరీదైంది ప్రియులారా. మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి శిష్యుడిగా ఉండాలి అని అంటే ఆయన చెప్పినటువంటి మాటలు మనము కొన్నిటిని మనము ఈ సందర్భంలో మనము జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, లూకా సువార్త పద్నాలుగో అధ్యాయములో ప్రభువారు చెప్పినటువంటి మాటను మనం ఒకటి జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు కలిసి ఉన్నాయి. బహుజన సమూహములు ఆయనతో కూడా వెలుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషించకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. మీరు గమనించారా? ఇక్కడ ప్రభువారు స్వయంగా చెప్తున్నటువంటి మాట, ఎవరైనా సరే నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషించకుంటే వాడు నా శిష్యుడు కానేరడు, కానేరడు అనే మాట చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మీరు గమనించండి, బంధుత్వము అనేది, రక్త సంబంధము అనేది శిష్యత్వానికి అడ్డు రాకూడదు. ఎందుకంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించని ప్రభే చెప్పాడు. నీ భార్యను నిన్నువలే నీ భార్యను ప్రేమించమని ప్రభే చెప్పాడు.
కాబట్టి పిల్లలను ప్రేమించాలి, అన్నదమ్ములను అక్కచెల్లెండ్రను ప్రేమించాలి. కానీ ఈ ప్రేమ, ఈ బంధుత్వము, ఈ రక్త సంబంధము అనేది శిష్యునిగా నీవు ప్రభువుని, నీ గురువుని వెంబడించే విషయములో ఇవి అడ్డు రాకూడదు. ఇవి నీవు ద్వేషించవలసినటువంటి సమయం వస్తే వీటిని నీవు ద్వేషించి నీ గురువుని, నీ ప్రభువుని నీవు వెంబడించాలి. ఇది ప్రభు చెప్తున్నటువంటి మాట ప్రియులారా. ఇది మనకి కొంచెం కష్టమైనప్పటికీ కూడా మరి దీని వెలను మనము చెల్లించవలసిన అవసరత ఉంది. ఎంతవరకు వెళ్ళింది అంటే పరిస్థితి నీ ప్రాణమును సహా. ఎందుకంటే నీ ప్రభుని నీవు వెంబడించేటప్పుడు, నీ ప్రభుని నీవు అనుకరించేటప్పుడు, అనుసరించేటప్పుడు మరి నీ ప్రభు కంటే నీ ప్రాణమును ఎక్కువగా నీవు ప్రేమించినప్పుడు అదే నీకు నీ గురువుకి అడ్డు వస్తుంది. ఇక్కడ మరొక మాట కూడా చెప్పాడు ఇరవై ఏడవ వచనములో, మరియు ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు అన్నాడు. ఎవడైనను తన సిలువను మోసుకొని, ఎవడైనను ప్రియులరా, మన ప్రియ ప్రభువారు మన కొరకు సిలువను మోసి సిలువకు ఎక్కి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. మరి మన ప్రభు మన కొరకు సిలువను భరించాడు. మరి మన ప్రభు కొరకు మనమును సిలువ మనము సిలువను ఎత్తుకోవాలి. సిలువ అనగానే అది శ్రమలు. సిలువలో మన ప్రియ ప్రభువారు ఎంత ఘోరాతి ఘోరమైనటువంటి శ్రమలను అనుభవించాడో మనం ఎరుగుదాం. ఎన్నో నిందలు, అవమానాలు, హేళన మాటలు, అపహాస్యపు మాటలు, దూషణ మాటలు, కొరడా దెబ్బలు, తలకు ముళ్ళ కిరీటం, కాళ్ళ చేతుల్లో మేకులు, డొక్కలో బల్లెపు బల్లెపు పోటు, ఇవన్నీ కూడా ఆయన సహించాడు ప్రియులారా. సిలువ అనగానే ఈ శ్రమలను, ఈ బాధలను, ఈ కష్టాలను అనుభవించాలి. మరి శిష్యుడిగా ఒక వ్యక్తి ప్రభువుని వెంబడించాలంటే తన జీవితంలో తనకు ఎదురయ్యేటువంటి ఈ సిలువ లాంటి శ్రమలను, కష్టాలను అనుభవిస్తూ, సహిస్తూ మన ప్రభువుని వెంబడించాలి అని ఇక్కడ మనము జ్ఞాపకం చేయబడతా ఉన్నాం ప్రియులారా. గమనించండి, ఇదే అధ్యాయములో మనం చూస్తున్నప్పుడు ముప్పై మూడవ వచనంలో చూస్తే, ఆ ప్రకారమే మీలో తనకు కలిగిన దంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు అని చెప్పాడు. ఇక్కడ ఏమంటున్నాడు ప్రభు? తనకు కలిగినది అంతయు విడిచిపెట్టని వాడు నాకు శిష్యుడు కానేరడు. ఇక్కడ మూడు సంగతులు మనం చూస్తున్నాం. ఒకటి, నీ బంధుత్వము, నీ రక్త సంబంధము నీ గురువు గారైనటువంటి నీ ప్రభుకి నీకు అడ్డు రాకూడదు. రెండు, ప్రభు నిమిత్తము నువ్వు అనుభవించేటువంటి శ్రమలు నీ గురువుకి నీకు అడ్డు రాకూడదు.
తర్వాత మూడవది ఏంటంటే, నీకు కలిగి ఉన్నటువంటి సమస్తాన్ని నువ్వు విడిచిపెట్టవలసి వస్తే విడిచిపెట్టి నీ ప్రభువుని నీ గురువుని నువ్వు వెంబడించాలి. శిష్యుడు అంటే ప్రియులరా, ఈ మాటలు మీరు గమనించండి. ఈనాడు చాలామంది సంఘాలలో సేవకులని పిలువబడుతున్నటువంటి వారు కూడా మేము సేవకులము అంటున్నారు, కానీ శిష్యత్వం అనేది వారు ఈ జీవితంలో మనం ఎక్కడా చూడటం లేదు. ఎందుకంటే వాక్యాన్ని బట్టి నేను చెప్తున్నాను. ఇక్కడ మూడు సంగతులు మనం చూసాం. బంధువ బంధుత్వం కానీ ప్రాణం కానీ మనకు అడ్డు రాకూడదు. ప్రభు కంటే వీటిని వీటిని ప్రేమించకూడదని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. శ్రమలను నువ్వు సహిస్తూ ఉండాలి. తర్వాత మూడవదిగా నీకు కలిగిన సమస్తాన్ని విడిచిపెట్టాలి. ఎందుకంటే ఆనాడు పన్నెండు మంది అపొస్తలులు కూడా ప్రభు పిలిచినప్పుడు వెంటనే వారికి కలిగి ఉన్నటువంటి సమస్తాన్ని కూడా విడిచిపెట్టి ప్రభుని వెంబడించారు. ప్రియులారా, శిష్యుడు అనేటువంటి మాటకు మీరు అర్థం చేసుకోండి. శిష్యుడు చేయవలసినటువంటి పని, శిష్యుడు చెల్లించవలసినటువంటి వెలను మనం ఎక్కడ చూస్తూ ఉన్నాం. మాత్రమే కాదు, ఇదే పద్నాలుగో అధ్యాయము ఈ మూడు సంగతులు మనం చూసాం. ఒకటి, రక్త సంబంధము మనకు అడ్డు రాకూడదు. రెండు, శ్రమలు మనకి అడ్డు రాకూడదు. మూడు, మనకు కలిగి ఉన్నది ఏది కూడా మనకి అడ్డు రాకూడదు. సమస్తాన్ని మనం విడిచిపెట్టాలి ప్రియులారా. ఈనాడు మనము చూస్తున్నాం, ఈ దినాలలో ఎక్కువగా దేవుని కంటే ఎక్కువగా సుఖాన్ని ప్రేమించేటువంటి వాళ్ళు కనబడతా ఉన్నారు. ఎక్కువగా లోకాన్ని, లోకంలో ఉన్న వాటిని ప్రేమించే వారుగా కనబడతా ఉన్నారు. మీరు అర్థం చేసుకోవాలి. మరి ప్రభువారు చెప్పినటువంటి ఈ పునాది సత్యాలను మన జీవితంలో మనము అనుసరించినప్పుడు మాత్రమే మనము బండ మీద కట్టబడినటువంటి ఇంటిని పోలినటువంటి విశ్వాస జీవితాన్ని మనం కలిగి ఉంటామని నేను జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా. నా అనుభవంలో కూడా నేను చాలామంది నేను చూశాను. మరి దేవునిని వెంబడించే విషయంలో ఈనాడు మనము చూస్తున్నాం, క్రమంగా ఆరాధనకు ఆదివారము, ప్రతి ఆదివారము క్రమంగా రానటువంటి విశ్వాసులు ఎందరినో మనం చూస్తున్నాం. క్రమంగా నియామక కూడికలకు రాలేనటువంటి విశ్వాసుల్ని మనం ఎందరో మనం ఎందరినో మనం చూస్తూ ఉన్నాం. కనీసం మరి చుట్టాలు వచ్చారు అంటే మందిరాన్ని ఎగ్గొట్టే వాళ్ళు ఉన్నారు. బంధువులు వచ్చారని, స్నేహితులు వచ్చారని, ఏదో పని ఉన్నదని చెప్పి దేవుని సంఘానికి రాకుండగా, దేవుని మందిరానికి రాకుండగా వారు ఎగవేసి వారి యొక్క సొంత పనుల్లో మునిగేటువంటి వారు మనము ఈ దినాల్లో చూస్తూ ఉన్నాం. వీరు శిష్యులు అనబడరు. అసలు వీరు విశ్వాసులు కూడా అవునో కాదో నాకైతే అనుమానమే ప్రియులారా. ఆలోచన చేయండి, శిష్యుడు అంటే ఎట్లా ఉండాలో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. శ్రమలను సహించేవాడుగా ఉండాలి శిష్యుడు. మరి రక్త సంబంధం కంటే, తన ప్రాణము కంటే తన ప్రభువుని ఎక్కువగా ప్రేమించేవాడుగా ఉండాలి శిష్యుడు. మాత్రమే కాదు, ప్రభు కొరకు తనకున్న సమస్తాన్ని కూడా విడిచిపెట్టేవాడుగా ఉండాలి శిష్యుడు. తర్వాత నాలుగవదిగా మనము చూస్తున్నప్పుడు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో మనము చూస్తే, అక్కడ ప్రభువారు చెప్పినటువంటి ఒక మాటను మనం గమనిద్దాం ప్రియులారా. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు అని ఇక్కడ చెప్తున్నాడు. నా వాక్యమందు నిలిచిన వారైతే, ఎవరితో చెప్తున్నాడు? తనను నమ్మిన యూదులతో, తనను నమ్మినటువంటి ప్రజలతో ఈ మాట చెప్తున్నాడు. ప్రియులారా, మనము నమ్మినప్పుడు మనము ఆయన వాక్యమందు నిలిచి ఉండాలి. ఆయన వాక్యమందు మనము నిలిచి ఉండాలి. యోహాను సువార్తలో పదిహేనవ అధ్యాయములో, నాయందు మీరును మీ అందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల అన్నాడు. ప్రియులారా, నిలిచి ఉండటము అనేది ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి విషయంగా మనం చూస్తూ ఉన్నాం. నిలిచి ఉండటం. యోహాను పదిహేను ఏడులో ఈ మాటలు ప్రభు చెప్పాడు. మనము ఆయనలో నిలిచి ఉండాలి, ఆయన మాటలు మనలో నిలిచి ఉండాలి. మనం ఆయన మాటలు వింటున్నాం కానీ ఆయన మాటలు మనలో ఉంటున్నాయా అంటే మన జీవితంలో ఆయన మాటలు, ఆయన వాక్యము ఉందా? ఆయన మాటలు, ఆయన వాక్యము మన జీవితంలో ఉన్నట్లయితే మనము సత్యమును గ్రహిస్తాం, సత్యమును గ్రహిస్తాం. అసలు ఆనాడు పిలాతు అన్నాడు, సత్యం అనగా ఏంటి అన్నాడు. ప్రియులారా గమనించండి, ఆయనే సత్యం, ఆయన వాక్యమే సత్యం. నీవు దేవుని యొక్క మాటలు విని వాటిని నువ్వు విడిచిపెడితే నీవు ఏమి గ్రహించగలుగుతావు? సత్యమేదో నీకు ఏది అర్థమవుతుంది? ఈనాడు అసత్య బోధలతో, అసత్యాలతో నిండిపోయినటువంటి ఈ ప్రపంచంలో నువ్వు సత్యాన్ని గ్రహించాలి అంటే, నువ్వు ప్రభుని గ్రహించాలి, తెలుసుకోవాలనంటే ఆయన మాటలు నీ హృదయంలో నిలుపుకోవాలి, నీ జీవితంలో ఆయన మాటలు నిలుపుకోవాలి. అప్పుడే నీవు నిజంగా ఆయన శిష్యుడు అవుతావు అని దేవుని యొక్క వాక్యంలో మనము ఇక్కడ జ్ఞాపకం చేయబడతా ఉన్నాం ప్రియులారా. శిష్యుడు ఆయన మాట వినువాడు మాత్రమే కాకుండా ఆయన వాక్యములో నిలిచి ఉండాలి. అంటే ఆయన వాక్య ప్రకారంగానే జీవించాలి, ఆయన వాక్యములో నిలిచి ఉండాలి. యోహాను సువార్తలోని పదిహేడవ అధ్యాయములో పదిహేడవ వచనములో మరి ప్రభువారు సెలవిచ్చినటువంటి వాక్యమును మనం చదువుకుందాం. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము అన్నాడు. సత్యమందు అంటే సత్యము వలన, అంటే దేవుని వాక్యము వలన వారిని ప్రతిష్ఠ చేయుము. దేవుని యొక్క వాక్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, దేవుని యొక్క వాక్యములో వారిని ప్రత్యేకపరచు. ఆయన వాక్యమే సత్యము. ఆ సత్యమైనటువంటి వాక్యములో నిలిచి ఉంటే నీవు నిజంగా ఆయనకు శిష్యుడువు అవుతావు అని ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సెలవిస్తూ ఉన్నారు ప్రియులారా. మరి నువ్వు విశ్వాసగానే ఉండిపోయావా? మరి నువ్వు శిష్యుడిగా ఇంకా మార్పు చెందకుండగా నువ్వు విశ్వాసగానే ఉండిపోతే మరి శిష్యుడికి రావలసినటువంటి ఫలాన్ని నువ్వు పోగొట్టుకుంటావు. ఎందుకంటే ప్రభువారు మత్తయి సువార్త పదాధ్యాయంలో చెప్పాడు, ప్రవక్తని చేర్చుకుంటే ప్రవక్త ఫలం పొందుతావు, శిష్యుడని చేర్చుకుంటే శిష్యుని ఫలాన్ని పొందుతావు, ఈ చిన్న బిడ్డను శిష్యుడని చేర్చుకుంటే ఆ ఫలాన్ని నువ్వు పొందుతావు అన్నాడు. ప్రియులారా, నీవు శిష్యుడిగా నువ్వు జీవించినప్పుడు ఆ శిష్యునికి తగినటువంటి ఫలాన్ని ప్రభు ద్వారా నువ్వు పొందాలని అంటే నువ్వు విశ్వాసిగానే ఉండిపోతే సరిపోదు. ఒక మెట్టు నువ్వు పైకెక్కి ఇప్పటి నుండైనా నిన్ను రక్షించుటకు తన ప్రాణమును పెట్టినటువంటి ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని నువ్వు వెంబడించడం అనేది ప్రారంభం చేయాలి. ప్రభుని వెంబడించడంలో పై చెప్పినటువంటి నాలుగు విషయాలలో ఏది కూడా నీవు ఆటంకంగా చేసుకోకూడదు. ఎందుకంటే ప్రభు చెప్పారు, అభ్యంతరాలు రాక తప్పవు. అయితే ఆ అభ్యంతరాలు నువ్వు చూసి ఆగిపోకూడదు, కానీ అభ్యంతరాలను అధిగమించి ముందుకు సాగిపోవాలని ప్రభు చెప్పాడు. ఎందుకంటే ప్రభుని వెంబడించేటప్పుడు ఎన్నో అభ్యంతరాలు వస్తాయి, ఎన్నో ఆటంకాలు వస్తాయి. రక్త సంబంధం నుంచి, బంధువర్గము నుంచి, కుటుంబము నుంచి ఇట్లాగనే ఎన్నో ఆటంకాలు వస్తాయి ప్రియులరా. ఎందుకంటే నాకు తెలిసినటువంటి ఒక దైవజనుడు దేవుని సేవకు సమర్పించుకుని దేవుని సేవలో కొనసాగుతుండగా అతని భార్య వలన అతనికి ఎన్నో ఆటంకాలు వచ్చాయి, ఎన్నో అభ్యంతరాలు వచ్చాయి. అయినా కానీ అతడు ఆగిపోకుండా సాగిపోయాడు ప్రియులరా. ఎందుకంటే ఈ రక్త సంబంధం అనేది, ఈ బంధుత్వం అనేది ప్రియులరా, ఇది లోకానికి మాత్రమే, ఈ లోకంలో మాత్రమే ఈ రక్త సంబంధము అనేటువంటిది, ఈ బంధువ బంధుత్వం అనేది ఉంటుంది. కానీ పరలోకములో అది ఉండదు. మనది క్రీస్తు రక్తబంధం. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, ఆయన పాత్ర చూపించి అన్నాడు, ఇదిగో మీ కొరకు చిందించబడుచున్నటువంటి నా నిబంధన రక్తం. మన ప్రభువారు మనతో నిబంధన చేసుకున్నప్పుడు, మనలను ఆయన తన బిడ్డలుగా అంగీకరించినప్పుడు, ఆయన శిలువలో కార్చినటువంటి రక్తానికి సాదృశ్యంగా ఉన్నటువంటి ఆ పాత్ర చూపించి, ఇది మీ కొరకు చిందించబడుచున్నటువంటి నా నిబంధన రక్తం అన్నాడు. మన ప్రభువు మనలను తన బిడ్డలుగా అంగీకరించడానికి రక్తం చిందించి మనతో నిబంధన చేస్తే, నువ్వు ఆయన శిష్యుడుగా, ఆయన శిష్యురాలుగా ఉండటానికి ఏ నిబంధన చేశావు? ఏ నిబంధన చేసి నువ్వు ఆయనను వెంబడిస్తా వెంబడించడానికి ఇష్టపడుతున్నావు? ఒక్కసారి ఆలోచన చేయి. మనలను తన బిడ్డలకు అంగీకరించడానికి ఆయన మనతో నిబంధన చేశాడు. ఆయన తన ప్రాణమునే దానంగా మన కొరకు త్యాగం చేశాడు. అయితే నీవు శిష్యుడిగా, ఆయన శిష్యుడిగా నువ్వు ఆయనను వెంబడించడానికి నీవు ఏమి త్యాగం చేస్తున్నావు? ఆయన పరలోకాన్ని విడిచిపెట్టాడు. తండ్రి రొమ్మున ఉండవలసినటువంటి వాడు ఆ పరలోకాన్ని, తండ్రి రొమ్మును విడిచిపెట్టి భూలోకానికి తను తాను తగ్గించుకుని రిక్తుడుగా, దాసుడిగా వచ్చి నీ నా పాప పరిహారం కొరకు శిలువలో రక్తాన్ని చిందించాడు.
నీవే ఆలోచన చేసుకో. ఎవరికి మనము శిష్యులుగా ఉండాలి? ఈ దినాల్లో మనం చూస్తూ ఉన్నాం, కొంతమంది సేవకులకు శిష్యులు ఎక్కువయ్యారు. ఇది ఫ్యాన్స్ అంటారు. ఈ ఫ్యాన్సీ సంఘాలు ఎక్కువైనాయి ఈనాడు చూస్తున్నాం. ఫలానా సేవకునికి చెందినటువంటి వారు మేము, ఫలానా ఫలానా. ఎవరు నీ కొరకు రక్తం కార్చింది? ఎవరు నీ కొరకు ప్రాణం పెట్టింది? ఎవరు నిన్ను రక్షించింది? ఎవరు నీకు గురువు? ఆలోచన చేయి. ప్రభువారు ముందుగానే చెప్పాడు, క్రీస్తు ఒక్కడే మీ గురువు అన్నప్పుడు ఆయన తప్ప వీరెవరు మనకి గురువులు కారు, కాకూడదు ప్రియులారా. ఈ గురువుని మనము వెంబడించేటువంటి శిష్యులుగా మనం ఈ లోకంలో ఉండాలి అంటే ఇక్కడ మనము పై చెప్పినటువంటి ఈ విషయాలు గుర్తుంచుకోండి. మొదటి విషయం రక్త సంబంధం, రెండో విషయం శ్రమలు, మూడో విషయం మనకు కలిగింది సమస్తం ఏదైనా సరే దాన్ని మనం విడిచిపెట్టడానికి మనము సిద్ధపడాలి ప్రియులారా. ఇక నాలుగవది మనం చూస్తున్నప్పుడు మనము ఆయన వాక్యములో నిలిచి ఉండాలి అన్నాడు. ఇక తర్వాత ఐదవదిగా మనం చూస్తే ఇదే యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చూద్దాం చూడండి. ఏమన్నాడు అంటే, మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురు అన్నాడు. ఒకరి ఎడల ప్రేమ గలవారే. ఈనాడు అక్రమం విస్తరించింది, అనేకుల మధ్య ప్రేమ చల్లారిపోయింది ప్రియులారా. ప్రేమ అనేది దేవుడు మనకు ఇచ్చినటువంటి ఒక దివ్యమైనటువంటి శ్రేష్టమైనటువంటి వరం. ఎందుకంటే రోమాపత్రిక ఐదో అధ్యాయంలో ఐదో వచనంలో చెప్పాడు, దేవుడు తన ఆత్మ ద్వారా తన ప్రేమను మన హృదయంలో కుమ్మరించాడు. ప్రియులరా, మొదటే ఆయన మనలను ప్రేమించి ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఆ ప్రేమను మన హృదయంలో ఉంచి మనము ఆయనను ప్రేమించడానికి, మనము ఒకరిని ఒకరము ప్రేమించుకోవటానికి ఆయన మన తన ప్రేమను మన హృదయంలో పెట్టాడు కనుక మనము ఆయన శిష్యులుగా ఉండాలి అని అంటే మనము ఒకరి ఎడల ఒకరము ప్రేమ కలిగి ఉండాలి అన్నాడు. ఎందుకంటే ప్రేమ పొరుగువానికి కీడు చేయదు అని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. మాత్రమే కాదు, ప్రేమ యొక్క లక్షణాల గురించి అపొస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో పదమూడవ అధ్యాయంలో మరి నాలుగవ వచనంలో చెప్పాడు, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రియులారా, ప్రేమ యొక్క లక్షణాలు ఇవన్నీ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
మనము ఇటువంటి లక్షణాలు కలిగి మన పొరుగు వారి ఎడల మనము నడుచుకోవాలి. నువ్వు నిజంగా దేవుని శిష్యుడవైతే, అనగా యేసుక్రీస్తు ప్రభుని వెంబడించేటువంటి శిష్యుడవైతే, శిష్యురాలవైతే, ఇటువంటి ప్రేమ కలిగి నీవు నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనము జ్ఞాపకం చేయబడతా ఉన్నాం ప్రియులారా. ఈ విషయాలు మనం గుర్తుపెట్టుకుందాం. ఐదవదిగా మనము ఒకరి ఎడల ఒకరము ప్రేమ కలిగి నడుచుకోవాలి. అప్పుడే మనము ఆయన శిష్యులం అవుతాం. ఇక చివరిగా ఆరవదిగా మనం చూసినప్పుడు యోహాను సువార్తలోనే పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వాక్యములో ఈ విధంగా మనం చదువుతున్నాం ప్రియులారా. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులు అగుదురు అన్నాడు. ఇక్కడ మీరు గమనించండి, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఎందువలన మీరు నా శిష్యులు అనబడుదురు అన్నాడు. గమనించారా? మీరు ఫలించాలి. ఎందుకంటే ఒక మొక్కను మనము నాటినప్పుడు దాన్ని ఫలాన్ని ఆశించి మనము నాటుతాం. కాబట్టి ప్రభు కూడా సంఘము అనేటువంటి ఆయన పొలంలో మనలను ఒక మొక్కగా నాటాడు. నాటినటువంటి ప్రభు మనకి నీరు పోస్తున్నాడు, ఎరువేస్తున్నాడు, మనకు సస్యరక్షణ అనేది చేస్తూ ఉన్నాడు, ఆయన సంరక్షిస్తున్నాడు, పోషిస్తున్నాడు, మనకు కావలసినవన్నీ కూడా ఆయన అనుగ్రహిస్తున్నాడు. ఈ శరీర సంబంధమైనటువంటి అవసరాలు, భౌతిక సంబంధమైనటువంటి అవసరాలు, మన యొక్క మానసిక అవసరాలు, మన ఆధ్యాత్మికమైనటువంటి శ్రేష్టమైనటువంటి అవసరాలు అన్నీ కూడా మనకి తీరుస్తూ ఆయన ఫలాల గురించి ఎదురు చూస్తున్నాడు. మనము బహుగా ఫలించాలి అన్నాడు. ప్రియులారా, ఫలాల గురించి ఆయన ముప్పదంతులుగా కొంతమంది ఫలిస్తారు, అరవదంతలుగా కొంతమంది ఫలిస్తారు, నూరంతలుగా కొంతమంది ఫలిస్తారు. మెట్టుకు ముప్పై శాతమైన, అరవై శాతమైన, నూటుకు నూరు శాతమైన మెట్టుకు ఫలించాలి, ఫలించాలి అని దేవుని యొక్క ఉద్దేశం. అందుకని బహుగా ఫలించాలి. ఫలించటం అంటే దేవుణ్ణి మహిమపరచటమే. నువ్వు ఫలిస్తే దేవునికి మహిమ కలుగుతుంది, అప్పుడు నీవు ఆయనకు శిష్యుడు అవుతావు. ఫలాలు లేనటువంటి వారు ఆయన శిష్యులు కానేరరు ప్రియులారా. ఎందుకంటే ఆయన శిష్యుడుగా, ఆయన శిష్యురాలుగా మనం ఉండాలి అని అంటే ప్రభు కొరకు మనము ఫలించాలి. ఫలభరితమైనటువంటి జీవితం మనం కలిగి ఉంటే ప్రభు శిష్యులం అవుతాం. ఎందుకంటే ప్రభు శిష్యులు ఫలిస్తారు. గుర్తుపెట్టుకోండి, ప్రభు శిష్యులు తప్పకుండా ఫలించేవారుగా ఉంటారు. ఫలాలు లేనటువంటి జీవితం అనేది ప్రభుకి ఇష్టమైనది కాదు. అసలు నువ్వు శిష్యుడుగా ఉన్నావు అని అంటే నువ్వు ఫలిస్తావు. నువ్వు శిష్యుడుగా ఉంటేనే నువ్వు ఫలిస్తావు. నువ్వు ఫలిస్తేనే నువ్వు దేవుని శిష్యుడవు, శిష్యురాలు అవుతావు. గుర్తుపెట్టుకోండి, దేవుడు మనలను శిష్యులుగా ఉండాలని ఆయన పిలిచాడు.
మనం ఆయన శిష్యులుగా, ఆయనను వెంబడించేటువంటి శిష్యులుగా ఉండాలని ఆయన మనల్ని పిలిచి రక్షించాడు, తన బిడ్డలుగా తన సొత్తుగా చేసుకున్నాడు. ప్రియులారా, ఒకవేళ ఎంతవరకు ఒక విశ్వాసిగా మాత్రమే అదే మెట్లో కనుక నువ్వు ఉండిపోయినట్లయితే ఇప్పుడైనా ఒక మంచి తీర్మానం చేసుకుని ప్రభుని వెంబడించడానికి ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయం చేసుకుని ప్రభు వెంబడించ ప్రభుని వెంబడించాలని, ఈ ప్రభుని వెంబడించే విషయాల్లో నీకు ఈ ఆరు విషయాలు కనుక అడ్డు రాకుండా చూసుకొని వీటన్నిటినీ కూడా అధిగమించి ప్రభు చెప్పినట్టుగా నువ్వు జీవిస్తూ ప్రభు శిష్యుడుగా శిష్యురాలుగా ఉండాలని ప్రభు పేట మనవి చేస్తే ఈ మాటల్ని నేను మీకు తెలియచేస్తూ ముగిస్తున్నాను. దేవుడు అట్టి కృప మీకు అందరికీ దయచేయనుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. చెప్పబడినటువంటి నీ ప్రజలు విన్నటువంటి ఈ మాటలన్నిటినీ కూడా మా యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మీ శిష్యులుగా నాయన నమ్మకంగా కొనసాగేటువంటి కృప మాకు దయచేయండి ప్రభా, సహాయం చేయండి నాయన. మమ్మల్ని అందరినీ మీరు బలపరచండి. మీకే మహిమ చెల్లిస్తూ మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.